హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చి పచ్చి రొయ్యలు ములక్కాడ కర్రీ అండి. చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్, ఒకసారి ట్రై చేయండి. ముందుగా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేగాక మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కొంచెం నాలుగు లవంగాలు, రెండు ఇలాచి, జా స్టార్ పువ్వు రేకులు నాలుగు, దాల్చిన చెక్క చిన్నది, జీలకర్ర, గసగసాలు వేసి పేస్ట్ చేసుకున్న తర్వాత అలాగే ఒక ఉల్లిపాయ, ఒక టమోటా కూడా వేసుకుని పేస్ట్ చేసుకున్న పేస్ట్ అండి ఇది. కూర క్వాంటిటీని బట్టి ఇంగ్రీడియంట్స్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఆనియన్ పేస్ట్ కూడా, మసాలా పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు ఆనియన్. తర్వాత కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన రాకుండా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ములక్కాళ్ళు అనమాట, ములక్కాళ్ళు వేసుకోవాలి. మా ఇంట్లో తక్కువ క్వాంటిటీ వండుతున్నాను కాబట్టి కొంచెమే వేసాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసినప్పుడు ములక్కాళ్ళు ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది టేస్టు. ఈ కాంబినేషన్లో ఎప్పుడైనా ఈ రెసిపీ ట్రై చేశారా? చేస్తుంటే కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. పచ్చి రొయ్యలు మనం ఆల్రెడీ ఆగలేసినాయి అండి ఇవి. కొంచెం ఉప్పు కారం అన్నీ వేసి మగ్గించుకున్న రొయ్యలు అనమాట. అవి ఒక కప్పు వేసుకున్నాను, పావు కేజీ అవుతాయేమో క్వాంటిటీ గ్రామ్ వైజ్ అయితే. తర్వాత రుచికి స్పైసీకి తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. రొయ్యల కూర అంటే మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ప్రాన్స్ అంటే చాలా ఇష్టమో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంకేమేమి రెసిపీస్ కావాలో కూడా నాకు కామెంట్ చేయండి. అవి బాగా మగ్గిపోయాక వాటర్ పోసి, ఆల్రెడీ ఇవి హాఫ్ బాయిల్ చేసిన రొయ్యలు కాబట్టి వాటర్ ఎక్కువ పట్టవండి, అలాగే క్విక్గా కూడా అయిపోతాయి. వాటర్ పోసుకొని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. చూడండి, మనం ఆల్రెడీ సగం కుక్ చేసిన రొయ్యలు కాబట్టి చేసిన వాటర్కి కూడా అక్కడక్కడ కొంచెం రొయ్యలు విడిపోతున్నాయి. చాలా బాగుంటాయండి మామూలు కర్రీకి ఈ సైజ్ అయితే రొయ్యలు. మొన్న ఆంధ్ర వెళ్ళాను అన్నాను కదా, అప్పుడు తెచ్చుకున్నాను అనమాట. మాకు ఇక్కడ కొంచెం దొరకడం దొరకవు అనమాట ఎక్కువగా మేము ఉండే ప్లేస్లో. అక్కడైతే బాగా అవైలబుల్గా ఉంటాయి కదా మనం ఆంధ్ర సైడు. చూసారు కదా, మంచిగా వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయాయి. గ్రేవీ గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది కదా రొయ్యల కూర, పొడి పొడిగా కన్నా. అంతే, లాస్ట్లో కొత్తిమీర వేసి సర్వ్ చేసేసుకోవడమే. నా దగ్గర కొత్తిమీర లేక నేను కొత్తిమీర వేయలేదు, మీరు కొత్తిమీర వేసుకోండి.
నిన్న అప్లోడ్ చేసిన ఎగ్ ప్రాన్స్ బిర్యానీ టేస్ట్ చాలా బాగుందండి. కంపల్సరీ రెసిపీ ట్రై చేయండి. అంతే, సర్వ్ చేసేసుకోవడమే మనము. చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ మొత్తం సర్వ్ చేసేసుకోవడమే. ఇంకా టేస్టీ టేస్టీగా ఉండే పచ్చి రొయ్యలు ములక్కాడ కూర రెడీ అయిపోయింది. చూసారు కదా. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.